భానుమతి పార్థును కలవడానికి వస్తుంది. ఇక పార్థు అయితే అక్కడ అలా చాలా సీరియస్గా నిలబడి ఉంటాడు. ఇంతలో భానుమతి పార్థు దగ్గరకు వెళ్ళి, జీప్ అబ్బాయి, నేను మీకు అబద్ధమే చెప్పాను జీప్ అబ్బాయి, కాదన్ను. కానీ దానికి మీరు నాకు ఎలాంటి శిక్ష అయినా వెయ్యండి జీప్ అబ్బాయి. కానీ ఇలా మాట్లాడకుండా నన్ను ఇంట్లో నుండి పంపించేస్తే నేను ఏమైపోతాను జీప్ అబ్బాయి? ప్లీజ్ జీప్ అబ్బాయి, నాతో మాట్లాడండి జీప్ అబ్బాయి, ప్లీజ్ జీప్ అబ్బాయి, మీరు నాకు నా మీద చూపించవలసిన కోపం చూపించండి. ఏం చేస్తారో చెయ్యండి జీప్ అబ్బాయి, దానికి నేను రెడీగా ఉన్నాను. ప్లీజ్ జీప్ అబ్బాయి, నన్ను ఏదో ఒకటి చెయ్యండి. లేదంటే వెయ్యి కొరడా దెబ్బలు కొట్టినా కొట్టండి, లేదా వెయ్యి గుంజీలు తీయనా తీస్తాను, లేదంటే మన ఊరు అమ్మోరు గుడికి మోకాళ్ళతో వెళ్ళనా వెళ్తాను. మీరు ఏదో ఒక శిక్ష వెయ్యండి. వెయ్యకపోతే నేను అలా అస్సలు తట్టుకోలేకపోతున్నాను. ప్లీజ్ జీప్ అబ్బాయి, దయచేసి నాతో మాట్లాడండి జీప్ అబ్బాయి. జీప్ అబ్బాయి, మీరు నన్ను అపార్థం చేసుకోకండి జీప్ అబ్బాయి, ప్లీజ్ జీప్ అబ్బాయి, మీరు నాతో మాట్లాడండి. మీరు నాతో మాట్లాడకపోతే ఏమైపోతాను జీప్ అబ్బాయి, ప్లీజ్ జీప్ అబ్బాయి అంటూ భానుమతి పార్థుని బ్రతిమలాడుతూ అక్కడే అలా మోకాళ్ళు వేసి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి పార్థు ఏమాత్రం బాధపడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. Please subscribe.